Hi friends, welcome back to our channel Telangana abbayi. ఈరోజైతే బ్రష్ కట్టర్ అన్బాక్స్ చేయబోతున్నానండి. దీనినైతే నేను అమెజాన్లో నుంచి తీసుకోవడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి పదిహేను వేలు పడ్డది నాకైతే. ఆన్లైన్లో బుక్ చేశాను. సిక్స్ డేస్ తర్వాత నా దగ్గరికి అయితే వచ్చింది. ప్యాకింగ్ అయితే బాగానే ఇచ్చిండు, చాలా క్వాలిటీగానే ఇచ్చిండు. డ్యామేజ్ అయితే ఏం అవ్వద్దు అని నేను అనుకుంటున్నా. లోపల ఓపెన్ చేశాక చూద్దాం మరి డ్యామేజ్ ఏముంది అనేది. ఓపెన్ చేసినాక తెలుస్తుంది ఒకవేళ డ్యామేజ్ ఉందా, మంచిగా ఇచ్చిందా అని చెప్పేసి. ఆయన వాళ్ళు ఇచ్చిన ప్యాక్ అయితే చాలా గట్టిగానే ఉంది కాబట్టి డ్యామేజ్ ఏమి ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. దీన్ని మనము వరిచేలలో వరాల పైన కోయడానికి మరియు సొప్ప కోసుకోవడానికి, వరి కోసుకోవడానికి, మామిడి తోటలో ఉన్న గడ్డిని కోసుకోవడానికి యూజ్ చేయొచ్చండి. నేనైతే మామిడి తోటల మరియు మా వరిచేను వరాల పూర్తి కో గడ్డి కోసుకోవడానికి యూజ్ చేసుకుందామని తీసుకున్నాను. చూద్దాం ఎలా వస్తుందని చెప్పేసి, లోపల ఏమేమి ఐటమ్స్ ఇచ్చారని చెప్పేసి ఒకసారి చూసుకుందామండి. మ్యాక్సిమం నా నేను అనుకుంటున్నా అయితే మూడు బ్లేడ్లు ఒక టిల్లర్ వస్తా ఇస్తామని చెప్పిండ్రు. చూడాలి మరి ఏమేమి ఇచ్చిండ్రు, ఎంత క్వాలిటీలో ఉన్నాయి అని చెప్పేసి. ఓపెన్ చేసి చూశాక నాకైతే చాలా మంచిగా అనిపించింది ప్యాకింగ్ అయితే. ఎందుకంటే కొంచెం కూడా డ్యామేజ్ లేకుండా చాలా గట్టిగా మంచిగా ప్యాక్ చేసి ఇచ్చిండ్రు. బాక్స్లో అయితే పెట్టించారు. ఈ బాక్స్ ఓపెన్ చేశాక చూశాను, అన్నీ బాగానే ఉన్నాయి, డ్యామేజ్ అయితే ఏం లేదు. మనకైతే మూడు రెండు బ్లేడ్లు, ఒక టిల్లర్ మరియు ఒక ట్రిమ్మర్ టైపు లాంటిది ఇచ్చారండి గడ్డి కోసుకోవడానికి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను దీన్ని యూజ్ చేసి చూపిస్తానండి. ప్రజెంట్ అయితే అన్బాక్స్ అయితే చేసి చూస్తూ చూపిస్తాను. తర్వాత దీని వీడియోలు అయితే మీకు తీసుకొచ్చి అయితే పెడతాను. దీన్ని రేట్ వచ్చేసి అయితే పదిహేను వేలు. మనకు సేఫ్టీ గార్డు కూడా ఇచ్చారు. సేఫ్టీ గార్డు కానీ అన్నీ చాలా క్వాలిటీగా మంచిగా వచ్చాయి. డ్యామేజ్ అయితే ఎక్కడ లేదు. డ్యామేజ్ కాకుండా ఉండ ఉండాలని చెప్పేసి వాళ్ళు స్పంజ్తో కూడిన అవి బ్లాక్ కలర్వి అయితే వేసి పంపించారు. ప్యాకింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి.
ఆపేసి.